గోపాలం బ్రహ్మయ్య గారండి. ఈరోజు లాస్ట్ జత. మన జత, బ్రహ్మయ్య గారి జత కోర్టు పక్కనే లెఫ్ట్ సైడ్లో ఉందండి. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల. గోపాలం బ్రహ్మయ్య గారు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి ప్రేక్షకులకి.
సంక్రాంతి శుభాకాంక్షలు. మంచిది.
లాస్ట్ జత.
రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలు బ్రహ్మాండం జరుగుతున్నాయి, బాగా ఉంది.
మన జత లాస్ట్ జత.
మన జత లాస్ట్ 16వ జత. మరి
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
గోపాలం బ్రహ్మయ్య గారి జత అండి. కోర్టు పక్కనే లెఫ్ట్ సైడ్లో ఉండి లాస్ట్ జత అండి ఈరోజు. Thanks అండి.
మన మనవడి పేరు
ఆ? చెప్పు, నువ్వే చెప్పు.
మనవడు గారు చంద్రకిరణం, కొమ్మాలపాటి చంద్రకిరణం.
వాళ్ళ మనవడ గారి పేరు పెట్టారండి జతలకి. వాడి పేరు మీద దించుతున్నారు ఇవాళ. మనం నరసరావుపేటలో దించారు, ఇవాళ మళ్ళీ అన్నంబట్లవారిపాలెంలో జూనియర్ జత లాస్ట్ జత అండి. జత వచ్చి కోర్టు పక్కనే లెఫ్ట్ సైడ్లో ఉన్నాయండి కట్టేసి. ఓకే అండి, thanks అండి. ఏం సంగతి?